జనసేన టీడీపీ ఐక్య కూటమి రేపు అధికారంలోకి రాబోతుంది. ఇవాళ మనం చూస్తున్నాం ఎంతోమంది సీనియర్ పార్లమెంటేరియన్స్ మరి వైసీపీ పార్టీ తరఫున, అలాగే ఎమ్మెల్యేలు, దళిత వర్గాలకు చెందిన వాళ్ళు కూడా బయటికి రావడం జరిగింది. బీసీలు కానీ బీసీలకి ఎక్కడా కూడా ఒక్క న్యాయం కూడా చేయలేదు. కార్పొరేషన్లు ఇచ్చాడు కానీ టేబుల్ కుర్చీ తప్ప ఎక్కడా గ్రాంట్ కూడా ఇవ్వలేదు. ఈ రకంగా అన్ని గ్రాంట్లు కబ్జా చేసి మరి ఒక్క 10 రూపాయలు బటన్ నొక్కేసి 100 రూపాయలు పన్నులు పెంచి తీసుకున్నారనేది అందరికీ తెలిసిందే. కాబట్టి మనం సూపర్ 6 పథకాలు కానీ, శంఖారావం పథకాలు కానీ అవి జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు ఇద్దరు కలిపి టీడీపీ పార్టీ అలాగే జనసేన పార్టీ ఐక్యంగా మరి పెట్టిన పథకాలు కాబట్టి అవన్నీ ఇళ్ళకి ఇచ్చి మనం సద్వినియోగం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. అలాగే గోపాల్ యాదవ్ గారికి కూడా మంచి జరగాలని మీ అందరి తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక మంచి ఆలోచన స్వభావం ఉన్న వ్యక్తి మన ప్రాంతానికి మేలు చేయడానికి వచ్చినప్పుడు అవకాశాలు దొరికినప్పుడల్లా మరి అలాంటి వాళ్ళు వస్తే ఈ ప్రాంతాలు అభివృద్ధి కూడా చెందుతాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు మనందరం ఐక్యంగా పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.